కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఓ ఎంత చెప్పినా? 23,000. 23,000 అండి. 23,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇదెంతనా? 16,000. 16,000 అండి. 16,000. జై ఏ హజరత్ కితా? 15.5 జోడా. 15.5 అండి జత. జత 15.5కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 15.5 అండి జత. జత చక్కటి రేటు, మంచి తక్కువ రేటుతోనే చెప్తున్నాడండి ఇతను. చూడండి, ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే బిజీ బిజీగా నడుస్తుందండి. ఈ బిజీ మార్కెట్ చూడండి, అడుగుదాం రేట్ అయితే ధర ఎంత ఉందో ఒకసారి విచారిస్తాము. ఎంతబ్బా? 22,000. 22,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి. 22,000. చూడండి, ఈ రోజైతే మార్కెట్ చాలా బిజీ బిజీగానే నడుస్తుంది. ఈ బిజీ మార్కెట్లో చాలామంది ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు కానీ వచ్చేసారు. నా ఎంతనా? ఓ ఎంత జత? 12,000 అండి జత. జత 12,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000 అండి. జత 12,000. జత 12,000 అండి. జత 12,000కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఇంకా కొంచెం ముందర పోయి ధరలు విచారిస్తామండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ మేకల సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది వస్తారండి. చాలామంది కొనుగోలు చేసి వెళ్తారు. ఇక్కడైతే చాలా ఆలస్యం చేయి. ఎంత రాజా? ఎంత జత? ఎంత? 34,000 అండి. 34,000తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 34,000 అండి. 34,000. 34,000తో అమ్మడానికి రైతు చాలా సిద్ధంగా ఉన్నాడు. ఎంతనా? ఎంత? 12,000 అండి. 12,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఒకటి 12,000 అండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్, ఒకసారి విచారించండి. ఎంతనా జత? జత ఎంత? 24,000 అండి. 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000. 24,000 అండి. 24,000. జత 24,000.
జత 24,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000 అండి. జత 24,000. జత 24,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు చాలా సిద్ధంగా ఉన్నాడండి. తీసుకున్నా చూడండి, ఇంకా కొంచెం ముందర పోయి విచారిస్తాము. ఓ ఎంతనా జత? జత ఎంత? 17.5 అండి. 17.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5 జత. జత 17.5 అండి. జత 17.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5 అండి జత. జత 17.5. జత 17.5 అండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి విచారించండి. ఈ మా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు తీసుకువెళ్ళడానికి రైతులు సిద్ధంగా ఉన్నారండి. చాలా చక్కటి మార్కెట్, చాలా మంచి విలువైన మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ కదిరి మార్కెట్కు సందర్శిస్తారు. సందర్శించి కొనుగోలు చేసి వెళ్తారండి. చాలా పవిత్రంగా నడుస్తుంది కదిరి మార్కెట్. మోసం లేదు ఇక్కడ. ఇక్కడ మోసం లేకుండా చాలా చక్కగా నడుస్తుంది. ఈ చక్కటి మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. మా వంతు మేము ఎప్పుడు ఫస్ట్ కదిరిలోనే మార్కెట్, గొర్రెల మేకల మార్కెట్ను ప్రారంభం చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు గొర్రెల మేకల రైతులకు సేవలు అందిస్తూనే ఉన్నాము. ఈ అవకాశాన్ని ఇతరులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ కొనుగోలు చేసేదానికి రైతులు హల్చల్గా చేస్తున్నారండి రైతులు. చూడండి ఎంత బాగుందో మా. జై హజరత్ కితా బోలింజీ? 25,000. 25,000 అండి. నాకు కొంచెం 25,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 25,000. ఏ కితా బోలింజీ? 45,000 అండి. ఇది 45,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నా. కాజీ నాకు 45,000 అండి. 45,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 45,000 అండి. 45,000.
లాఠీదైతే ఎవరైనా కాల్ చేసిన సీడ్స్
అందే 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 అందే. జరా
లోపల చెప్పు, లోపల
చూడండి. ఓ ఎంతనా? ఎంత చెప్పినప్పా? జత ఎంత?
జత 38,000 అండి. జత 38,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 38,000. లే, నేను వేరే అతను వచ్చిండులే, నా మాదిరిగా ఉన్నాడులే నా తమ్ముడు వాడు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి, కొనుగోలు చేసి వెళ్తారు. మార్కెట్ అయితే చాలా చక్కగానే నడుస్తుంది. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. ఇప్పుడైతే కొనుగోలు చేసి వెళ్ళేదానికి రైతులు అయితే చూడండి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. నో ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావునా? ఎత్తుతప్పా, మనిషికి ఎత్తుతా. ఎంత? అబ్బా 27.5 అండి, 27.5. మొత్తం 25,000, 25,000కి అమ్ముతున్నా. యా సికేస్ సికేస్.
4 కిలోలు 5 కిలోలు
ఇది బండి
బండి అవతల లోడ్ ఎక్కించినాము.
ఏం లేట్గా తీసా?
25, 25, 35?
25, 31. అవునులే.
31 అయితే ఉన్నాయి.
చూడండి, ఇది నగిరికి వెళ్తాంది, చిత్తూరు జిల్లాకు. మా నాయప్ప తీసిపోతున్నాడు. ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణయ్య.
కృష్ణయ్య. నగిరి, నగిరి రోజమ్మ, రోజమ్మ ఊరు, రోజమ్మ ఊరికి పోతున్నా. అచ్చలే అచ్చలే. చాలా జాగ్రత్తగా పోయి పోండి, మంచి. ఎంతనా నువ్వు? ఎంత పెద్దప్ప? బాగా నవ్వుతా నవ్వుతా ఉన్నావు సమయం, ఎంత లాభం వచ్చినట్టుంది? 20,000. ఏందో 20 రూపాయలు చెప్పినట్టుందా? ఎట్లా బా రైతుల్లో నవ్వు రావాలా, గొర్రెల మేకల రైతుల్లో? బాబు ఎంతమ్మా?
20,000.
20,000. అబ్బా ఏందబ్బా కొత్తగా వ్యాపారం చేసినట్టుంది నువ్వు, కొత్త వ్యాపారం.
కొత్త వ్యాపారం ఇది.
నీదే ఎంతబ్బా?
53,000.
53,000. అబ్బబ్బబ్బబ్బా ఏం వ్యాపారమే స్వామి, చక్కటి. ఎవరన్నా వచ్చినారా? అడిగినారా? అడిగినారేంపా? అడిగినారా ఎవరైనా? అడిగినారా? అబ్బా ఎంత చెప్పినా? అబ్బా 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 36,000కి అడుగుతున్నారా? అచ్చలే. నో ఎంతనా ఇవి? నో ఎంత?
నువ్వు ఎంత చెప్పినానా? చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వాహనాల్లో తీసుకువెళ్ళడానికి అయితే వీళ్ళు సిద్ధంగా ఉంచారు. ఈ చక్కని సన్నివేశాలు కానీ చూడండి, ఎంత చక్కగా నడుస్తుంది ఈ మార్కెట్. కదిరి గొర్రెల మేకల మార్కెట్ చూడండి, ఒకసారి గమనించండి. మంచి మార్కెట్ ఇది. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకుంటారు. ఎంతనా? ఎంతయా? 19,000 జతనా? 19,000 వచ్చాను వచ్చాను. 19,000 చెప్తున్నాడండి రైతు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. ఇటైతే మార్కెట్ నడుస్తుంది, బేరాలు జరుగుతున్నాయండి. బేరాలతో కానీ వ్యాపారము చక్కటి వ్యాపారం జరుగుతుంది. ఈ చక్కటి వ్యాపారాన్ని కానీ ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారు. చేసుకునే దానికి కానీ సిద్ధంగా ఉంచారు. ఇతను చూడండి, చాలా సీనియర్, వ్యాపారంలో చాలా సీనియర్. ఎన్నాళ్ళ నుంచి చేస్తాడు అన్న వ్యాపారము? ఎన్నాళ్ళ నుంచి చేస్తాడు?
నేను 20 ఏళ్ళు.
30 ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నాడండి ఈయన. ఈయనైతే చాలా వ్యాపారం చేస్తూ ముసలివాడు అయిపోయినాడు. కట్టి తీసుకొని కొనుగోలు చేయడానికి కానీ పోతున్నాడండి ఇతను. లో ఎంత చెప్పినాప్పా? ఎంత చెప్పినా? 20,000 అండి. 20,000 అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 20,000 అండి. 20,000 జత 20,000 అండి. జత 20,000. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు తీసుకెళ్ళడానికి వాహనాలు సిద్ధంగా ఉంచారండి. వాహనాల్లో చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతనితో బేరం అడుగుతాం. ఎంతనా? ఎంతనా? ఎంత? 2.5. ఏం 2.5? ఎంతప్పా జత? లే, నేను కాదు, వేరే అతను వచ్చినాడు.